Hi friends, welcome to Geetha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కొలతలతో గనక కేసరి చేస్తే అమృతంలా ఉంటుంది. ఇలా మనం ప్రసాదం కోసమైనా లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? మరి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో అరకప్పు నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. నేను జీడిపప్పు, బాదం, కిస్మిస్ తీసుకున్నానండి. ఇలా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు రవ్వను వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇలా నెయ్యిలో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి నాలుగైదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలండి. రవ్వ అనేది మాడిపోకుండా ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయాలండి. ఇలా మనం ఒక పక్కన రవ్వని ఫ్రై చేస్తూనే మరో పక్కన ఒక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్ళని తీసుకొని వేడి చేసుకోవాలండి. ఇలా వాటర్ వేడైన తర్వాత ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా వేసామంటే కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రవ్వని నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా వేడి నీళ్ళనే వేసుకోవాలండి, చల్ల నీళ్ళని వేసుకోకూడదు. వేడి నీళ్ళు వేస్తేనే స్మూత్గా బాగా వస్తుంది కేసరి అనేది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా రవ్వని ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకున్న తర్వాత ఒకటిన్నర కప్పు షుగర్ని యాడ్ చేసేసుకుందామండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న కొలతలకి షుగర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా బాగా మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. రవ్వ కూడా బాగా ఉడికిపోయిందండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి దింపేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడి రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది కదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.